ఫ్రెండ్స్, మా మమ్మీ పెద్దపల్లికి తీసుకొచ్చింది. ట్యాంక్ దగ్గరికి వచ్చినాం. చాలా బోట్లు ఉన్నాయి. నేను ఎక్కాను. మీకు చెరువు మంచిగా ఉన్నది. బోట్లు చాలా మంచిగా ఉన్నాయి. నేను ఎక్కాను. మీకు అర్థమవుతుంది. పార్క్ ఈడ మంచిగా ఉన్నది. ఆ, చాలా నాకు నచ్చింది. ఆ, నచ్చితే ఇక్కడ రాండి. ఇక్కడ చూడండి, పార్క్ ఉంది. చాలా నాకు నచ్చింది. మీ మీకు కావాలి ఇంట్లో స్నాక్స్ కూడా బాగా దొరుకుతాయి. చెట్లు సెట్టింగ్ బాగుంటాయి. వ్యూ అండి. చెట్లు, ట్రీస్ ఉన్నాయి. నాకు చాలా ఫోటో దిగిన. మీ మీకు అర్థమవుతుందా? చూడండి, బాగున్నాయి. అవుతుందా? ప్లీజ్ మా ఛానల్ subscribe చేసుకొని మాత్రం మర్చిపోవద్దు.